Wanted immediately. KreateWave BPO Services Private Limited Process Associate semi voice పోస్టులకు అభ్యర్థులు కావలెను. విద్యార్హతలు మరియు నైపుణ్యాలు: 12వ తరగతి లేదా ఏదైనా డిప్లొమా, డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడగలిగి ఇమెయిల్ రైటింగ్ నైపుణ్యాలు కలిగి ఉండాలి. ఏదైనా బీపీఓలో 0 నుండి 2 సంవత్సరాల అనుభవం ఉండాలి. BPO లేదా ఇదే విధమైన సేవా పరిశ్రమలో అనుభవం ఉన్నవారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కస్టమర్ సపోర్ట్, కస్టమర్ సర్వీస్ మరియు కస్టమర్ సంతృప్తిలో నైపుణ్యం అవసరం. ఉద్యోగ వివరాలు: ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్ కస్టమర్ సపోర్ట్ను నిర్వహించడం, అద్భుతమైన కస్టమర్ సేవను అందించడం, కస్టమర్ సంతృప్తిని నిర్ధారించడం మరియు క్లయింట్లతో స్పష్టమైన మరియు సమర్థవంతమైన కమ్యూనికేషన్ను కొనసాగించడం వంటి వాటికి బాధ్యత వహిస్తారు. రోజువారీ పనులలో కస్టమర్ ప్రశ్నలను పరిష్కరించడం, కస్టమర్ సమస్యలను విశ్లేషించడం మరియు సమాచారం, సేవల సకాలంలో ఖచ్చితమైన డెలివరీని నిర్ధారించడం వంటివి ఉంటాయి. పని ప్రదేశం మరియు షిఫ్ట్లు: ఆఫీసు నుండి మాత్రమే పనిచేయాలి. Vizag స్థానం. రాత్రి షిఫ్ట్లు మాత్రమే ఉంటాయి. జీతం: మీ ఇంగ్లీష్ పరిజ్ఞానం మరియు అనుభవం ఆధారంగా నెలకు 15,000 నుండి 25,000 వరకు ఉంటుంది. ఇంగ్లీష్ మాట్లాడడంలో చాలా మంచి నైపుణ్యాలు ఉన్న ఫ్రెషర్లను కూడా స్వీకరిస్తాము. దరఖాస్తు విధానం: అర్హత మరియు ఆసక్తి ఉన్న అభ్యర్థులు మీ రెజ్యూమేలను క్రింది ఈమెయిల్ లేదా నెంబర్కు పంపగలరు. ఈమెయిల్: hr@createwave.com. సంప్రదించాల్సిన నెంబర్ 630150954. ఈ సమాచారాన్ని మీ స్నేహితులకు మరియు మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయడం ద్వారా ఇతరులకు సహాయం చేయగలరు. మా ఇన్స్టాగ్రామ్ పేజీని అనుసరించండి, nanitech_education36. YouTube nanitech_education36. Like, repost, share. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి మమ్మల్ని ప్రోత్సహించడానికి. ధన్యవాదాలు.